ఇది రాశి చెప్తాను, కన్ఫర్మ్ చేసుకోమ్మా. సింహరాశి.
సింహరాశి.
నీకు బాగుంది, ఎడ్యుకేషన్ బాగుంది, జాబ్ కూడా బాగుంది. క్వశ్చన్ ఏంటి నీది?
ఆ!
నీకు చదువు జాబ్ రెండు బాగున్నాయమ్మా.
అంటే నేను ప్రొఫెషనల్ కోర్స్ CA CMA చేస్తున్నాను స్వామి గారు.
ఏం చేస్తున్నావు?
ఇప్పుడు CMA professional course చేస్తున్నా. అంటే ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నా. సో ఈసారి ఈ డిసెంబర్ కి అయిపోయిద్దా, ఈసారి క్లియర్ అయిపోయిద్దా అని చెప్పేసి, ఇంకొకటి పెళ్లి గురించి, రెండు గురించి కనుక్కుందాం అని చెప్పేసి నేను కాల్ చేశాను.
సరే, నేను ఒకటే దానికి చెప్తాను, నీకు ఏది కావాలో చెప్పు, దాని గురించి డీటెయిల్స్ చెప్తాను.
మ్యారేజ్ గురించి చెప్పండి స్వామి.
సరే, నీకు సప్తమాధిపతి వచ్చేసి గురువు వచ్చేసి పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు, బాగుంది.
అంటే ఉమ్,
గురువు ఎక్కడ ఉన్నాడు? ఉండడం దశమంలో ఉన్నాడు. రాహు కేతువు గురువుని టచ్ చేయలేదు.
ఉమ్.
నీ వీనస్ వచ్చేసి ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు. ఓకే. వీనస్ వచ్చేసి దశమంలో ఉన్నాడు. సరే. చతుర్థంలో ఎవరున్నారు? తృతీయంలో కేతు ఉన్నాడు. కేతు వచ్చేసి నువ్వు మీ ఇంట్లో చివరా అమ్మా?
ఆ,
నువ్వు ఇంట్లో చిన్నదానివే?
చిన్నదాన్ని. మా అన్నయ్య ఉన్నాడు.
రైట్. గురువు మ్యారేజ్ చేయాలి. గురువు నివసిస్తున్న జూపిటరే ఇవ్వాలి, జూపిటరే రావాలి డైరెక్ట్ గా.
అంటే ఇంట్లో అందరూ ఒప్పుకున్నారు స్వామి గారు. అందరూ అటు సైడ్ వాళ్ళు ఒప్పుకున్నారు, మా ఇంట్లో ఇటు సైడ్ ఒప్పుకున్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల మేమే వాళ్ళని ఇంకా టైం అడగడం, లేకపోతే వాళ్ళు ఆయన నాకన్నా కొంచెం పెద్ద కాబట్టి తొందరగా చేయమని చెప్పేసి, సో ఈ కొంచెం పెళ్లి డిస్టర్బెన్సెస్ ఇంట్లో కొంచెం బాగా.
ఇది పెద్దవాళ్ళు చూసిన పెళ్ళా నువ్వు?
ఇది లవ్ మ్యారేజ్ గురుజీ. కాకపోతే ఇంట్లో అందరూ ఒప్పేసుకున్నారు, ఇంట్లో మాట్లాడుకున్నారు. కాకపోతే మాకు కొంచెం టైం కావాలి, మాకు ఇప్పుడే ఇంకా అవ్వదు, కొంచెం ఫైనాన్షియల్ గా ప్రాబ్లం ఉందని చెప్పేసి అంటున్నాం. అంటే ఎప్పుడు
నీ జాతకం అమ్మ, నీ జాతకం క్లియర్ గా ఉంది, నీకు ఏం ప్రాబ్లమ్స్ లేవు.
ఆ, ఆ,
కాకపోతే ఏంటంటే తన జాతకంలో మరి ఏమన్నా దోషం ఉండొచ్చేమో చూడాలి. నీ జాతక ప్రకారం అయితే ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది, ఒక మైనస్ అక్కడ.
ఉమ్,
ప్లస్ ఏంటంటే రాహులో రాహు నడుస్తున్నాడు, ఇది రెండో మైనస్.
ఆ, ఆ,
రాహు మహాదశ మొన్ననే స్టార్ట్ అయింది. మరి రాహు వల్ల ప్రాబ్లమ్స్ రావచ్చు, చెప్పలేం.
ఆ,
కానీ మరి పెళ్లికి అంత రాదు. ఒక్క నిమిషం నాకు ఆరోగ్య సమస్యలు కనిపిస్తుంది నీకు.
చెప్పండి.
నీకు తల మీద ఏమైనా గాయమైందా?
తల మీద గాయం అంటే చిన్నప్పుడు యాక్సిడెంట్ అయింది స్వామి గారు.
ఓకే, అది మిగిలి మార్కు పడిందా?
చిన్న అంటే ఇక్కడ ఐబ్రోస్ దగ్గర అయితే నాకు స్టిచెస్ పడినాయి. బట్ తల మీద అంటూ పర్టికులర్
అదే అదే పర్లేదు, తల అంటే మొత్తం వస్తుందిలే, మొహం అనుకో.
అయ్యినాయి. స్టిచెస్ పడినాయి స్వామి గారు.
ఓకేనమ్మా.
సరే, పెళ్లి విషయంలో నీ జాతకంలో నీకు పెళ్లి లైఫ్ బాగుందమ్మా, కానీ ఇప్పుడు టైం బాగాలేదు అంతే. నువ్వు ఒక పని చేయి, అష్టమ శని కాబట్టి నువ్వు శివ మన శనికి తైలాభిషేకం లాంటివి చేసుకుంటూ ఉండు.
ఆ!
శనివారం శనివారం పోయి శని మీద నువ్వులు పోయి అట్లనే శనిది శ్లోకం రోజు చదువుకో.
ఆ!
నీకు అట్లనే రాహు శ్లోకం కూడా చదువుకో.
హ్మ్.
శని రాహుతోని మీకు తొందరగా పెళ్లి అవ్వడానికి ఉపయోగపడుతుంది. సరేనమ్మా?
ఆ!
నీకు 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 చదువు చాలా బాగుంది, జాబ్ కూడా చాలా బాగుంది, వాటి రెండింటితో టెన్షన్ లేదు.
చదువు అయితే బానే ఉంది స్వామి. ఆ!
కానీ నీకు టైం బాగాలేదు, ప్రస్తుతం నడుస్తున్న టైం బాగాలేదు.
అవునవును స్వామి. దాని వల్లనే టెన్షన్స్ అయిపోయి కూడా కొంచెం చదువు మీద కూడా అది కొంచెం బాగా పడుతుంది. చదువుకునేటప్పుడు ఇవన్నీ టెన్షన్‌లుండేసరికి.
నీకు మొన్న 2 నెలలు అయింది స్టార్ట్ అయ్యి రాహు మహాదశ, కొంచెం జాగ్రత్తగా ఉండు.
ఆ! సరే స్వామి.
ఓకేనా?
హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్ కూడా కొంచెం ఈ మధ్య.
అవును, వస్తుంది వస్తుంది, దాని గురించి అంటున్నాను. హెల్త్ ప్రాబ్లం వస్తుంది, జాగ్రత్తగా ఉండు అంటున్నా.
ఆ! సరే స్వామి.
గైనిక్ ప్రాబ్లం కూడా రావచ్చు, అంటే ఆడవాళ్ళు లేడీస్ కి సంబంధించినవి.
ఆ! అవునవును. ఆ ప్రాబ్లమ్ వల్లనే నేను చాలా సఫర్ అయితున్నా ఈ మధ్య. నాకు చదువుకునేటప్పుడు కూడా చాలా ఇబ్బందయితుంది.
నువ్వు నువ్వు దాని గురించి కరెక్ట్ గా మెడికేషన్ తీసుకోమ్మా, ఎందుకంటే నీకు ఆ సమస్య కొంచెం కొట్టొచ్చినట్టు ఇక్కడ నీకు మహాదశ కనిపిస్తుంది, దానివల్ల నువ్వు సఫర్ అవ్వు. ఇంకా అంటే ఇంకా టైం ఎక్కువ ఉంది దానికి, కాబట్టి నువ్వు దాని గురించి సరైన జాగ్రత్తలు తీసుకో, సరేనా?
ఆ!
నీకు ఎందుకంటే ఇక్కడ శని బాలేదు, రాహు బాలేదు, ప్లస్ అనారోగ్య సమస్య రాహుతో లింకప్ అయి ఉంది.
ఆ!
కరెక్ట్ గా నీకు లేడీస్ కి సంబంధించిందే ఉంది కాబట్టి నువ్వు దానిలో సరైన మెడిసిన్ తీసుకో, సరిగ్గా వాడుకో, లేకపోతే ఆ ప్రాబ్లం నీకు ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉంది.
ఇది గత 2 సంవత్సరాల నుండి చాలా ప్రాబ్లమ్ అయితుంది స్వామి గారు. నేను వెళ్ళడం అవుతుంది, హాస్పిటల్‌కి వెళ్ళడం అవుతుంది, మెడిసిన్స్ వాడడం అవుతుంది, అన్నీ అవుతుంది. కానీ మళ్ళీ నాకు ఇట్లా ఇదే ప్రాబ్లమ్ కంటిన్యూయస్‌గా ఉండేసరికి అటు నాకు చదువుకోవడానికి ఇబ్బందవుతుంది. ఆ సమయంలో చదువుకోవడానికి. ఇంకా ఈ ఈ ప్రాబ్లమ్ వల్ల నేను దాని మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయలేకపోతున్నా.
ఏం చేస్తావు?
హలో!
మంగళ అంటే నువ్వు ఒక పని చేయమ్మా, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ ఉన్నాయి చూడు, దానిలో మంగళవారం పూజకి అని చెప్పేసి నువ్వు ఏదైనా కట్టు.
ఆ!
వాళ్ళు మంగళవారం మంగళవారం స్పెషల్ పూజ చేస్తారు కదా, డబ్బులు కట్టు వాళ్ళకి, చేయించమని నువ్వు డబ్బులు కట్టు, దానివల్ల నీకు ఆరోగ్య సమస్య పోవచ్చు.
ఆ! స్వామి నేను పుట్టింది కూడా మంగళవారం. ఆ! సరే స్వామి. నేను పుట్టింది కూడా మంగళవారమే స్వామి.
అవునా, సరే, ఓకే ఓకేనమ్మా.
ఆ! మంగళవారమే నాది కూడా.
నీ జాబ్ ఫ్యూచర్ బాగుంది, జాబ్ మంచిదే వస్తుంది, కాబట్టి ఆరోగ్య సమస్యలు చూసుకో మరి.
ఆ! ఆ! సరే స్వామి.
ఓకేనమ్మా.